హాయ్ అండి, నమస్తే. Welcome back to Ammu cute channel. ఈరోజు వీడియోలో నెల్లూరు చేపల పులుసు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో దానికోసం ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. సో కర్రీ కోసం ముందుగా మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి చిలుకలు, రెండు ఎండుమిర్చి, ఒక మామిడికాయ, పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు, ఒక రెమ్మ కరివేపాకు. చింతపండుని ముప్పావు లీటర్ వాటర్లో నానబెట్టుకోండి. బయట కొన్న చింతపండు అయితే కొంచెం డబల్ తీసుకోండి, ఓకేనా? కర్రీ కోసం కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ పడుతుందండి, ఇందులో మసాలా వేయం కదా. సో వేసుకున్నాక బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్పటమన్న తర్వాత రెండు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి చిలుకలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఆవాలు మెంతులు వన్ స్పూన్ ఖచ్చితంగా వేసుకోండి, ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. సో వీటిని మనం దోరగా ఫ్రై చేయాలండి. ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోండి. సో ఉల్లిపాయ ముక్కలు చాలా మెత్తగా మగ్గాలండి. ఈలోగా కడాయిలో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. సో కర్రీలో మెంతి పొడి, ఆవు పొడి చాలా మస్ట్ అండి ఈ కర్రీకి. సో వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. వీటిని వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటోస్ని మగ్గించండి. ఈ కర్రీకి ఉల్లిపాయలు, టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మీడియం సైజ్ ఫిష్ అండి. నేను ఆల్రెడీ చేప ముక్కలు చూపించాను కదా. సో అన్ని ముక్కలకి ఈ మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాస్ అయితే సరిపోతాయండి. సో అంతకన్నా ఎక్కువైతే వేసుకోకండి, ఓకేనా? సో టమాటాస్ అనేవి బాగా మగ్గిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కర్రీకి ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి, ఓకేనా? సో హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. అందులోనే ఒక నాలుగు స్పూన్ల వరకు కారం, నెక్స్ట్ సాల్ట్ కూడా మూడు స్పూన్ల వరకు వేస్తానండి. మీ తర్వాత సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలపండి. సో వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి వీటిని. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలండి కారం అనేది. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, సో చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు రసం మీకు ఎక్కువ తక్కువ అవ్వకూడదండి, కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో మీరు నానబెట్టుకునే ముందు కొంచెం ఎక్కువే నానబెట్టుకోండి చింతపండు రసాన్ని. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేయండి, ఓకేనా? సో రిమైనింగ్ చింతపండు రసాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. సో నాకు ఇంకొంచెం తక్కువ అనిపించింది, ఓకేనా? ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టి పులుసుని ఉడికించండి. ముందు మనం పులుసుని ప్రిపేర్ చేస్తున్నామండి, ఆ తర్వాత చేప ముక్కలు వేయాలన్నమాట.
ఓకేనా? ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు చింతపండు బాగా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మెయిన్ చేపల పులుసుకి ఈ పులుసు అనేది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకేనా? సో మీకు పులుపు సరిపోకపోతే చింతపండు రసం వేసుకోండి, ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. నాకు ఉప్పు కారం కొద్దిగా పడుతుందండి. సో ఒకసారి వేసుకున్నాను. సో మళ్ళీ మధ్యలో కారం వేసాం కాబట్టి మూత పెట్టి ఇంకొక వన్ మినిట్ పాటు ఉడికించండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని చేప ముక్కల్ని వేసుకోండి. వన్ బై వన్ స్లోగా వేసుకోండి. ఈ చేప ముక్కలకి ఈ ఉల్లిపాయలు, టమాటాస్ అయితే సరిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికైతే బాగా నచ్చుతుంది. ఇదైతే ఒరిజినల్ రెసిపీ అండి, ఇందులో ఎలాంటి మసాలా అనేది యూస్ చేయట్లేదు మనం. ఓకేనా? ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ క్వాంటిటీ అయితే ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా చేప ముక్కలు వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఈ విధంగా బాగా కలపండి. ఓకేనా? సో బాగా కుదపండి. మొత్తం చేప ముక్కలు ఆ చింతపండు రసంలోకి వెళ్ళాలన్నమాట. ఈ విధంగా కుదిపిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కర్రీని ఉడికించండి మూత పెట్టి. ఓకేనా? ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఈ విధంగా గరిటె లేకుండా బాగా కలపండి. ఇలా బాగా తిప్పిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కర్రీని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించండి. మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి కర్రీని. ఒకసారి ఈ విధంగా గరిటె లేకుండా మళ్ళీ తిప్పుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత పెట్టి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించండి. ఓకేనా? సో నేను స్లోగా చెప్తున్నానండి ప్రతిదీని మీకు అర్థం అవ్వాలని. ఇదైతే ఒరిజినల్ రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి, మీకైతే బాగా నచ్చుతుంది. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత కట్ చేసినటువంటి మామిడికాయ ముక్కలు వేసుకోండి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకుని మొత్తం అన్ని వైపులా మామిడికాయ ముక్కలు వేసుకొని ఒకసారి గరిటె లేకుండా బాగా తిప్పుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించండి. మామిడికాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, అవి బాగానే ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతాయండి. మీకు ముక్క అనేది బాగా మెత్తగా అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మామిడికాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటె లేకుండా బాగా తిప్పుకుని ఆల్రెడీ మిక్సీ పట్టినటువంటి ఆవాలు, మెంతిపిండిని వన్ స్పూన్ వరకు వేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి గరిటె లేకుండా ఈ విధంగా బాగా తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించండి. ఓకేనండి. ఫైనల్గా నెల్లూరు చేపల పులుసు రెసిపీ రెడీ అండి. ఇది మనం ఒక త్రీ అవర్స్ తర్వాత తింటే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. సో ఈ పులుపు అనేది చేప ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం ఎలాంటి మసాలా అనేది యూస్ చేయలేదండి, అయినా కూడా కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మెయిన్ మెంతి పొడి, ఆవు పొడి వేస్తాం కదండి, ఈ కర్రీకి అదే హైలైట్ అనమాట. అండ్ మామిడికాయ ఆల్సో.
మెయిన్ పులుపు ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నేను ఇది ఫస్ట్ టైం చేస్తానండి, చాలా బెస్ట్గా కుదిరింది. సో మీరు కూడా ఇలాగే ఫాలో అయ్యి ట్రై చేయండి, బాగా వస్తుంది కర్రీ అనేది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.